హాయ్ అండి. ఈరోజు వీడియోలో చాలామంది కొన్ని డౌట్స్ అడుగుతున్నారండి. దానికోసం అయితే వీడియో పోస్ట్ చేస్తున్నాను. మార్నింగ్ 3 బ్లౌజులు కూడా గమ్ పెట్టి జాయిన్ చేశాను. అసలు గమ్ పెట్టి జాయిన్ చేసేటప్పుడు మీరు ఎలాంటి గమ్ము వాడతారు? ఇది వచ్చేసి మనకి ఫ్యాబ్రిక్ గ్లూ, ఫెవిక్రైమ్ అట ఫ్యాబ్రిక్ గ్లూ. ఇది వచ్చేసి మనకి 12 రూపీసా ఎంత ఉంది, 17 రూపీస్ ఉంది దీని మీద. అయితే ఇది వచ్చేసి మనకి బెంగళూరు స్టోర్లో దొరుకుతుంది. నేను ఒకటి తెచ్చుకున్నానంటే చాలా రోజులు వస్తుంది నాకు, దగ్గర దగ్గర ఒక 15 బ్లౌజుల వరకు కూడా. ఓన్లీ నేను ఫ్రంట్ పార్ట్, బ్యాక్ పార్ట్, వీలైతే హ్యాండ్స్ తప్ప ఇంకేమీ నేను గమ్ముతో వాడను. అయితే ఈ గమ్ము జాయిన్ చేయడానికి నేను వాడే చూడండి, ఇది ఐరన్ బాక్స్ అనమాట. నేను వాడే ఐరన్ బాక్స్ ఇదేనండి. సో ఇది వచ్చేసి మనకి అమెజాన్లో దొరుకుతుంది. నేనైతే అమెజాన్లో బుక్ చేసుకున్నాను. బజాజ్ రెడ్ గ్రీన్ రెండు ఉంటాయి. ఇక్కడ చూడండి ఆప్షన్స్ ఉంటాయి, నైలాన్, రేయాన్, సిల్క్, వూలు. నేనైతే సిల్క్లో పెట్టేసి ఐరన్ చేస్తాను, అప్పుడే మనకి పాడవకుండా ఉంటుంది అనమాట. ఇది అయిపోయిన తర్వాత నేను ఇవన్నీ కూడా ఇలాగే చేసి పెట్టుకున్నానండి ఐరన్. ఇదొకటి, ఇదొకటి బ్లౌజు. అయితే నేను ఎలా పడితే అలా పెట్టేసుకుంటే నలిగిపోతుంది అనమాట. ఇలా నీట్గా పెట్టుకుని తర్వాత మనం కట్ చేసుకోవాలి. ఇప్పుడు ఇది వచ్చేసి షేప్ బెల్ట్ హ్యాండ్స్. దీనికి నేను ఎలాంటి జాయింట్ చేయలేదు, లైనింగ్ తోటి అవసరం లేదు, తిప్పేసుకుంటే సరిపోతుంది. సో ఇది వచ్చేసి మనకి మిగిలిన క్లాతులు చూసారు ఎంత నీట్గా పెట్టుకున్నానో. ఇలా నీట్గా పెట్టుకుంటే మనకి ఫినిషింగ్ నీట్గా ఉంటుంది. ఇప్పుడు నేను కట్ చేసే ముందే ఎగస్ట్రా ఉన్న క్లాత్ని కట్ చేస్తాను అనమాట. ముందే కట్ చేసామనుకోండి మనకి ఏం ప్రాబ్లం అంటే పోగులు అనేవి బయటకు వెళ్ళిపోయి ఫినిషింగ్ పోతుంది. మనం కుట్టే ముందే కట్ చేసుకోవాలి. ఇప్పుడు ఈ బ్లౌజ్ నేను కుడుతున్నాను, అందుకని ముందే కట్ చేసి పెట్టుకుంటున్నాను ఇలాగా. ఇక్కడ కూడా అంతే, ఇక్కడ ఎగస్ట్రా ఉన్న క్లాత్ నీట్గా కట్ చేసుకోండి. ఇక్కడ సైడ్ కూడా అంతే, ఇక్కడ కూడా నీట్గా కట్ చేసుకోవాలి. అయిపోయిందండి ఇదొకటి. తర్వాత వచ్చేసి ఇంకొకటి ఫ్రంట్ పార్ట్, బ్యాక్ పార్ట్. ఈ ఫోల్డింగ్ కూడా పడకూడదు, నాకు మిస్టేక్లో పడిపోయింది. ఈ ఫోల్డింగ్ కూడా పడింది అనుకోండి మనకి ఫినిషింగ్ మిస్ అయిపోతుంది అనమాట. ఇక్కడ చిన్న టక్కు, ఇక్కడ ఒక చిన్న టక్కు, ఇక్కడ కూడా అంతే. ఇలా నీట్గా కట్ చేసేయండి. ఇక్కడ కూడా అంతే, ఇలా ఎగస్ట్రా ఉన్న క్లాత్ నీట్గా కట్ చేసేయండి. అయిపోయింది. ఇంకొకటి ఇక్కడ కూడా అంతే, ఎగస్ట్రా ఉన్న క్లాత్ నీట్గా కట్ చేసేయండి.
ఇక్కడ ఒక చిన్న టక్ ఇచ్చేసేయండి, ఇక్కడ టక్ ఇచ్చేసేయండి. ఇక్కడ కూడా అంతే, ఇక్కడ చిన్న టక్, ఇక్కడ చిన్న టక్. ఇక్కడ ఎగస్ట్రా ఉన్న క్లాత్ని నీట్గా కట్ చేసేయండి. అయిపోయింది. ఈ నెక్ దగ్గర కూడా అంతే. ఈ బ్లౌజ్కి సంబంధించిన స్టిచ్చింగ్ పెడతాను. కటింగ్ ఆల్రెడీ షూట్ చేశాను, స్టిచ్చింగ్ కూడా పెడతాను. సిల్వర్ కలర్ తోటి పైపింగ్ వేస్తానండి. సిల్వర్ కలర్తో పైపింగ్ వేస్తే లుక్ అనేది బాగుంటుంది. ఇక్కడ అంతే, ఇలా తిప్పేసుకుని ఇక్కడ కూడా ఎగస్ట్రా ఉన్న క్లాత్ నీట్గా కట్ చేసేయండి. అంతేనండి. ఇప్పుడు ఇది రెడీ అయిపోయింది కదా. ఇప్పుడు నేను స్టిచ్ చేసేస్తాను. స్టిచ్ చేసిన తర్వాత నేను స్టిచ్చింగ్ వీడియో పెడతాను. కటింగ్ ఆల్రెడీ షూట్ చేశాను. సిల్వర్ కలర్ వేసుకుంటే లుక్ అనేది బాగుంటుంది, ఎందుకంటే మనకి ఇక్కడ సిల్వర్ వచ్చింది కదా. సో ఇదండి ఈరోజు వీడియో. మీరు అడుగుతున్నారు కదా అసలు ఐరన్ బాక్స్ ఏంటి, ఎలాంటి గమ్ము వాడతారని. సో ఇలాగ నేను కట్ చేసి పెట్టుకుంటే మనకి నీట్ ఫినిషింగ్ అయితే వస్తుంది. వీడియో నచ్చితే లైక్ చేయండి. మీరు మన ఛానల్ ఫస్ట్ టైం చూస్తే సబ్స్క్రైబ్ చేయండి. Thank you for watching.